కరీంనగర్ రైల్వే గూడ్స్ షెడ్ను ఏప్రిల్ నెలలో కొత్తపల్లిలో ఏర్పాటు చేస్తున్న దృష్ట్యా కొత్తపల్లిలో పూర్తి స్థాయిలో షెడ్ ఏర్పాటు చేశాకనే కరీంనగర్ గూడ్స్ షెడ్ను క్లోజ్ చేయాలి అని Karimnagar District Railway Handling and Transport Contractors Welfare Association అధ్యక్షుడు పెద్ది లక్ష్మీనారాయణ, కార్యదర్శి అబ్దుల్ సమద్ నవాబ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. గురువారం నగరంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఎదురుగా the Karimnagar District Railway Handling and Transport Contractors Welfare Association నూతన కార్యాలయాన్ని లీగల్ అడ్వైజర్, ప్రముఖ న్యాయవాది మధుసూదన్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా పెద్ది లక్ష్మీనారాయణ, అబ్దుల్ సమద్ నవాబ్లో మాట్లాడుతూ హెచ్ఎంటీ కాంట్రాక్టర్స్ ఇబ్బందులు, రైల్వేకి సంబంధించిన 24 గంటల లోడింగ్, అన్లోడింగ్, హమాలీల కొరత, వారి సమస్యలు, లారీ యజమానాల వివిధ సమస్యల పరిష్కారం కోసం ఈ కార్యాలయం వేదికగా ఉపయోగపడనుంది. గతంలో ఖమ్మం జిల్లాలో ఇదే విధంగా గూడ్స్ షెడ్యూల్ మరో చోటికి తరలించి కొత్తది ప్రారంభించకుండా పాతది మూసివేస్తే ఖమ్మంలో విపరీతమైనటువంటి సమస్యలను railway handling and transport contractors ఎదుర్కొన్నారని గుర్తు చేశారు. ఈ ఉపాధ్యక్షుడు తోడు పసూరి కరుణాచర్, కాచం రవీందర్, చింతకింది శ్రీనివాస్, సయ్యద్ షర్ఫుద్దీన్, సహాయ కార్యదర్శి సురేష్, సయ్యద్ మొయిజుద్దీన్, పోకల సాంబయ్య, గుండేటి వేణు, సభ్యులు సొల్లేటి శంకరయ్య, గిర్ధర్లాల్, జోడి రాజేశ్వర్ రెడ్డి, గోలి రవి, కాసెట్టి మహేష్, నలుమాచు సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు the Karimnagar District Railway Handling and Transport Contractor Welfare Association దానికి ఇనాగ్రేషన్ మా సీనియర్ అడ్వకేట్, లీగల్ అడ్వైజర్ ఈ మధుసూదన్ రావు గారు ఇనాగ్రేషన్ చేసినారు. ఇది అసోసియేషన్ దేనికోసం పెట్టినామని చెప్తే, మార్చ్ ఎండింగ్ లేకుంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కరీంనగర్ నుంచి గుడ్ షెడ్ కొత్తపల్లి పోయే అవకాశం ఉన్నది. మాకు అనేక ఇబ్బందులు ఉన్నాయి. హెచ్ఎంటీ కాంట్రాక్ట్స్, అది ఫర్టిలైజర్ కానివ్వండి, రా రైస్ కానివ్వండి, మక్కలు కానివ్వండి, బైల్డ్ రైస్ కానివ్వండి, ఇవి అన్నీ ఇక్కడి నుంచి జారగొట్టడానికి స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ 2 సంవత్సరం, మరి దాని మీద ఒక 6 నెలలు ఎక్స్టెన్షన్ ఇస్తారు. దానికి టోటల్లీ లారీలు సప్లై చేసే మాదే, మళ్ళీ హమాలీస్ కూడా మేమే పెట్టాలని ఉన్నది.
దాంట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు ఎట్లా మనం ఫేస్ చేయాలా, దానికోసం కరీంనగర్ డిస్టిక్ మొత్తం ట్రేడర్స్, కాంట్రాక్టర్స్ మొత్తం ఒక్కటే కాడే ఉండి పెద్ది లక్ష్మణ్ గారికి ప్రెసిడెంట్ చేసినారు. మిగతా వైస్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ అందరూ ఆల్ కాంట్రాక్టర్స్తో తీసుకున్నారు. సో దీంట్లో ఏంటంటే మా కరీంనగర్ గుడ్ షెడ్కు 24 అవర్స్ పెట్టినారు. వ్యాగన్ ఎప్పుడు తీసుకొచ్చి పెడతారో ఆ టైం నుంచి 9-10 గంటలకు లోడ్ చేయాలి. ఒకవేళ చేయనిచ్చో ప్రతి గంట 10,000 రూపాయలు మాకు డ్యామరేజ్ పడుతుంది. అదేవిధంగా హమాలీస్ ఇబ్బంది కానివ్వండి, లారీలకు కానివ్వండి, ఇంకా వేరే ఏ ఇబ్బందులు అయితే దానికి ఎట్లా ఫేస్ చేయాలి. ఇప్పుడు చాలామంది హమాలీస్ మేం పెడతాం, మేం పాతలం, మేం కొత్తలం అని చెప్తున్నారు. అందుకోసం ఎవ్వరి మాటలు నమ్మకుండా మా ట్రేడర్స్ ఈ హమాలీ District Railway Handling and Transport Contractor Association ద్వారా ఎవరికి ఏమున్నా ఇక్కడ లెటర్ ప్యాడ్ ద్వారా మాకు ఒక ప్రెసిడెంట్ గారికి ఇస్తే దాని మీద మేము అందరం కలిసి ఏం చర్య తీసుకోవాలో అది తీసుకుంటాం. అతి తొందరలో మేము రైల్వే హెడ్ ఆఫీస్కి కూడా పోయి ఒక లెటర్ ఇస్తాం, ఇక్కడ కూడా ఇస్తాం. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వంతో కోరేది ఏంటంటే ఒకటేసారి మీరు ఇక్కడ లోడింగ్ అన్లోడింగ్ బంద్ చేయకుండా, ఖమ్మంలో వేరే డిస్టిక్లో చేయకుండా మాతోని మాట్లాడి అది బంద్ చేస్తే ఇది ఎట్లా చాలు చేయాలా? ఎందుకంటే బిజినెస్ రైతులు కూడా చాలామంది దీని మీద ఆధారపడి ఉంటారు. ఫర్టిలైజర్ మీద కానివ్వండి, బియ్యం మీద కానివ్వండి, సివిల్ సప్లై FCI కానివ్వండి, ఎవరికి కూడా ప్రభుత్వం కూడా ఇబ్బంది కాకుండా ఏదో ఒక డేట్ పెట్టి అక్కడ బంద్ మళ్ళీ ఇది చాలు దాని మీద కావాలని మేము కోరుతుంటున్నాం. అందుకోసం ఇవాళ నేను ఈ మధుసూదన్ రావు గారికి thanks చెప్పి అందరు కూడా thanks చెప్తున్నాను.
ఈ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు మేము దాదాపు 3 మంత్స్ నుంచి ఈ అసోసియేషన్ ఫామ్ చేయాలనే ఉద్దేశంతో అనుకున్నాము. ఈ లోపల బైలా కాపీలు అవి ఇవన్నీ కంప్లీట్ చేసుకొని ఈరోజు మధుసూదన్ రావు గారిచే ఓపెనింగ్ చేయబడినది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ కొన్నేళ్ల సంధి రైల్వే ఉన్నది. ఇక్కడ గూడ్స్ వచ్చేవి. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే కొత్తపల్లిలో గూడ్స్ అక్కడికి షిఫ్ట్ అయ్యేది అందరికీ మనకు తెలిసిన విషయమే. దాదాపు వాట్సాప్ గ్రూపులలో ఈ మార్చిలో వస్తుందని చెప్పని అంటున్నారు. కానీ ఏప్రిల్లో కూడా దానికి దాదాపు కోడ్ వచ్చే అవకాశం ఉన్నది. దానికి మేము అందరం కలిసి ఒక వేదికగా ఉన్నట్టుంటే మనకు దేనికైనా కానీ మంచిగుంటుందనే ఆలోచనతో ఇది నిర్ణయం చేసి పెట్టడం జరిగింది. ఇప్పుడు అమౌంట్ ఇష్యూస్ కానీ, లారీస్ ఇష్యూస్ కానీ, ఏ సమస్యలు ఉన్నా కానీ కూకుండి సామరస్యంగా కలుపుకొని సజావుగా పనులు జరగటానికే మా యొక్క ఆలోచన. తర్వాత ఇంకోటి ఏంటంటే కూడా ఇప్పుడు గాంధీ రోడ్ ఆఫీస్ ఎట్లయితే అనుకుంటున్నామో అదేవిధంగా ఈ కాంట్రాక్టర్ ఉంది కూడా ఒకటి తాటి మీద తీసుకొచ్చి లాభాలలో పనిచేయాలనే ఆలోచనతో కూడా మేము.